ఆ మాట ఇవాన్ని దాటి ఇషికని చేరటమే వెనక ఉన్న వ్యక్తి వైపు షార్ప్గా చూస్తూనే వెంటనే తనని తాను దాచుకోవటానికి చేతులెత్తేలోపు ఇవాన్ స్పీడ్గా రియాక్ట్ అయి తన దగ్గర ఉన్న లాంగ్ జాకెట్ ఇషికకు వేసి థ్రెడ్స్ కట్టేసి లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొనిరా అని బేస్ వాయిస్లో చెప్పగానే ఇషిక ఎర్రబడిన ఇవాన్ కళ్ళని చూసి వీడెవడో అయిపోయాడు అనుకొని భయంగా లోపలికి పరిగెత్తింది. ఇవాన్ ఇషిక వెళ్ళటం ఆలస్యం వెనక ఉన్నది ఎవరో చూడకుండా తన పిడికిలి బిగించి అతని ముక్కు మీద పంచ్తో పాటు దవడ కింద కూడా ఒకేసారి పంచివ్వగానే ఒక పన్ను రాలి కింద పడి నోట్లో నుంచి రక్తంతో పాటు ముక్కులో నుంచి కూడా రక్తం కారుతూ ఎగిరి 2 అడుగుల దూరంలో పడి అమ్మ అంటూ గట్టిగా అరిచాడు. ఇవాన్ రియాక్షన్ అంతా వైల్డ్గా ఉంటుందని ఊహించని అతను ముక్కు నుంచి నోటి నుంచి కారుతున్న రక్తాన్ని తుడుచుకుంటూ నొప్పికి ఏడుస్తూ, ఏమైంది ఇవాన్ మీకు, ఎందుకు నన్ను కొడుతున్నారు అని అడిగాడు. అతని ప్రశ్నకి ఇవాన్ ఆవేశంగా అతని షర్ట్ కాలర్ పట్టుకొని పైకి లేపి మరో గుద్దు మొహం మీద గుద్ది, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? తను నాది, నాకు సంబంధించిన వ్యక్తి గురించి ఆ మాట అంటావా అంటూ ఆగకుండా అతని పొట్టలో షార్ట్స్ ఇస్తూ అతని నుంచి ఒకటే అరుపులు రప్పిస్తూ ఉన్నాడు. అతను కొట్టొద్దని వేడుకుంటున్న ఇవాన్లో ఆవేశం ఆగటం లేదు. ఈలోపు అతని అరుపులు విని బయటికి వచ్చిన ఇషిక ఇవాన్ కొట్టే కొట్టుడికి ఎక్కడ చచ్చిపోతాడేమోనని భయపడి సార్ అంటూ పరిగెత్తి ఇవాన్ చేతిని పట్టుకుంది. అది పాపం అన్నట్టు ఇవాన్ ఆవేశంగా ఇషిక చేతిని విదిలించుకుని తన చెంప మీద కొట్టి మధ్యలోకి రాకు అని ఆవేశంగా అరిచి, ఎందుకు వచ్చావు నువ్వు అని కింద పడిన అతని వైపు చూసి అరుస్తూ అక్కడ ఉన్న అమ్మాయిలని గట్టిగా పిలిచాడు. అప్పటికే ఇవాన్ చేస్తున్న బీభత్సం చూసిన ఆ అమ్మాయిలు ముందుకి రావటానికి భయపడుతూ ఉంటే మరోసారి గట్టిగా అరిచాడు ఇవాన్. అప్పటికే ఇవాన్ ఎదురుగా ఇషికని కామెంట్ చేసిన వ్యక్తి కింద పడిపోయి అమ్మ అయ్యా అని మూలుగుతూ మెలికలు తిరుగుతూ ఉన్నాడు నొప్పులకి. ఆ ఇద్దరు అమ్మాయిలు భయపడి పరిగెత్తుకుంటూ ఇవాన్ ఎదురుగా నిలబడగానే ఇవాన్ ముందు వెనక ఆలోచించకుండా ఒక అమ్మాయి చెంప మీద ఇషికని కొట్టినంత గట్టిగా కాకుండా మామూలుగా కొట్టి, ఏం చెప్పాను మీకు నేను బొటిక్లోకి ఎంటర్ అవ్వగానే డోర్స్ అన్ని లాక్ అయిపోవాలి, లోపలికి ఎవరు రాకూడదని చెప్పానా లేదా అని ఎర్రబడిన కళ్ళతో ఆవేశంగా అరిచాడు. అప్పటికే ఇషిక ఇవాన్ కొట్టిన చెంపకి చేతి మీద అచ్చుతో పాటు పెదవి చిట్లి రక్తం వస్తూ ఉంటే నొప్పికి అది అలవాటు ఉండటం వలన నొప్పిగా అనిపించినా పెద్దగా పట్టించుకోకుండా ఇవాన్ కోపం చూసి మధ్యలోకి వెళ్తే అంతకంటే ఎక్కువ ఘోరంగా రియాక్షన్ ఇస్తాడని ఊహించి వెనక్కి వెనక్కి జరిగి గోడకి ఆనుకొని వణికిపోతూ అక్కడే నిలబడిపోయింది. ఇవాన్ ప్రశ్నకి ఆ అమ్మాయిలు వణికిపోతూ, సారీ సారీ సార్, మేము డోర్ క్లోజ్ చేశాం, కానీ ఇతను మీ రెగ్యులర్ కస్టమర్ అంట, మీరే రమ్మని చెప్పారని బయట ఉన్న సెక్యూరిటీ గార్డ్ దగ్గర గొడవ చేస్తూ ఉంటే మీరు నిజంగానే రమ్మన్నారేమోనని తీసుకుని మేము లోపలికి తీసుకువచ్చాము. కానీ మీరు ఇంత వైల్డ్గా రియాక్ట్ అవుతారని ఊహించలేదు. సారీ సార్, మమ్మల్ని ఏం చేయకండి అని ఏడుస్తూ తడబడుతూ అన్నారు. అంతే, ఇవాన్ మరో అమ్మాయి చెంప మీద తన అచ్చు తేలకుండా నార్మల్గా కొట్టి, ఇంకొకసారి నన్ను అడగకుండా మీ ఇష్టానికి బిహేవ్ చేశారంటే ఫుట్పాత్ మీద నిలబడేలా చేస్తాను, అండర్స్టాండ్ అని భయపడుతున్న ఇషిక దగ్గరికి వెళ్ళి, ఇంకేం చూస్తావు, ఇక్కడ అయిపోయింది మొత్తం పద అంటూ అమ్మాయిల వైపు చూసేసరికి వాళ్ళిద్దరూ ఇవాన్ బిహేవియర్కి భయంతో ఏడుస్తూ ఉంటే, డ్రెస్సెస్ అన్నీ ప్యాక్ చేసి ఇంటికి పంపించేయండి, ఒక్కటైనా మిస్ అయ్యిందంటే నా రియాక్షన్ తెలుసు కదా అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చి కింద ఉన్న అతని వైపు చూస్తూ, వాడిని ముందు హాస్పిటల్కి పంపించండి, లేదంటే పోయేలా ఉన్నాడు అని అరిచి ఇషిక చేతిని పట్టుకొని బరబరా లాక్కెళ్ళి, నిన్నే నిన్నే కామెంట్ చేస్తాడా, అది కూడా నా ఎదురుగా, వాడిని చంపేయాలి అని ఆవేశంగా అనుకుంటూనే ఉన్న స్పీడ్ మొత్తం ఉపయోగించి రోడ్ మీద ముందు వెనక చూడకుండా పోనిస్తూనే ఉన్నాడు. ఇవాన్ డ్రైవింగ్ చూసి ఇషిక భయపడిపోయి సీటుకి అతుక్కుపోయి కాళ్ళు పైకి పెట్టుకొని ముడుచుకొని కూర్చొని భయం భయంగా చూస్తూ ఇవాన్ వైపు చూస్తూ ఉంది. అతని కోపానికి మొహం కూడా ఎర్రగా ఎర్రబడి నరాలు తేలి కనిపిస్తూ ఉండటంతో అలా ఇవాన్ కార్కి సడన్గా ఎదురుగా మరో కార్ రావడంతో ఇవాన్ సడన్ బ్రేక్తో కార్ ఆపాడు. అది ముందే ఇషిక ఊహించక ముందున్న డాష్ బోర్డ్ నుదురు కొట్టుకునేది ఇవాన్ స్పీడ్గా రియాక్ట్ అయ్యి చెయ్యి అడ్డం పెట్టడం, తనని వెనక్కి తోసి చూసుకునేది లేదా అని అరిచి అది ఫోర్స్గా కిందకి దిగి, నువ్వు కిందకి దిగకు అని సీరియస్గా చెప్పి, రేయ్ కిందకి దిగరా, నాకే అడ్డం వస్తావా అని అద్దం మీద కొడుతూ ఉన్నాడు. ఇవాన్ని ఆశ్చర్యంగా చూస్తూనే డ్రైవింగ్ సీట్లో నుంచి కిందకి దిగిన అక్షిత్, ఆ ర్యాష్ డ్రైవింగ్ ఏంటి మిస్టర్ ఇవాన్, ఈ రోడ్ మీ బాబు కొన్నదేమైనా అని అనుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళటానికి పబ్లిక్ రోడ్, ఇక్కడ చాలా మంది వెళ్తూ ఉంటారు. మీ ర్యాష్ డ్రైవింగ్ వల్ల ఎవరైనా ప్రాణాలు కోల్పోతే ఎవరిది బాధ్యత? కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేదా మీకు అని అరుస్తూ ఉన్నాడు దొరికిందే ఛాన్స్ అన్నట్టు. అక్షిత్ని చూడగానే ఇవాన్లో కోపం రెండింతలయ్యి అక్షిత్ కాలర్ పట్టుకొని ఏంట్రా వాగుతున్నావంటూ అతని చంపలు వాయిస్తూ, ఇంకొకసారి నాకు ఎదురు మాట్లాడావంటే చంపేస్తాను. అవును, ఇది మా నాన్న కొన్న రోడ్ అయితే ఏంటి, నీకేంటి నష్టం? నా ఇష్టం వచ్చినట్టు నేను వెళ్తాను. నా లైఫ్లో వేలు పెట్టడానికి నువ్వెవడివిరా? నా కారుకి అడ్డం వచ్చిందే కాకుండా నన్నే అరుస్తున్నావా? నీ సంగతి తేలుస్తాను అని అరుస్తూ కొడుతూ ఉంటే అక్షిత్ కూడా కలబడుతూ ఉన్నాడు.
ఇంతలో ట్రాఫిక్ పోలీస్ వచ్చి అక్కడ గొడవ సద్దుమణిగేలా ఇద్దరిని విడదీసి, సార్ ప్లీజ్ మీరు ఇలా గొడవ పడితే అందరికీ డిస్టర్బెన్స్ అవుతుంది, చూడండి ఇప్పటికే వెహికల్స్ అన్నీ ఆగిపోయాయి, ప్లీజ్ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని బ్రతిమలాడటంతో, ఇంకొకసారి నా విషయంలో కలుగజేసుకోకు, చేసుకున్నావంటే ఇంతకంటే వైల్డ్గా రియాక్ట్ అవు, ఏ నరకం చూపిస్తాను అని వేలు చూపిస్తూ మరి వార్నింగ్ ఇచ్చి కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాక అక్షిత్ కోపంతో ఊగిపోతూ, నిన్ను వదలను, ఎలాగైనా దెబ్బ కొట్టి తీరుతాను, ఆ దెబ్బ జీవితాంతం నువ్వు కోలుకోలేనిదిగా ఉంటుంది అనుకుంటూ తన కార్ స్టార్ట్ చేసి ఇవాన్ నలుగురిలో చేసిన అవమానమే పదే పదే గుర్తుకు వస్తూ ఉండటంతో స్పీడ్గా తనకి కనిపించిన బారుకి వెళ్ళిపోయి తాగుతూనే ఉన్నాడు. కార్ స్టార్ట్ చేసిన ఇవాన్కి ఆఫీస్కి వెళ్ళబుద్ధి కాక కార్ యూటర్న్ తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటే ఇషిక భయం భయంగా సార్ అని పిలిచింది. ఇవాన్ తన పిలుపుకి షార్ప్గా ఇషిక వైపు చూస్తూ, చాలా కోపంగా ఉన్నాను, నువ్వు నీ చెత్తవాగి నాకు బీపీ పెంచకు, ఎలా రియాక్ట్ అవుతానో కూడా తెలియదు అని వార్నింగ్ ఇచ్చి ఇంటి ముందు కారు ఆగగానే రూమ్కి పద నేను వస్తాను అని ఇషికకి చెప్పి తను డైరెక్ట్గా జిమ్ రూమ్కి వెళ్ళిపోయాడు. ఇవాన్ కోపం చూసిన ఇషిక భయం భయంగా ఇవాన్ వెనకే వచ్చి ఇవాన్ జిమ్ రూమ్కి వెళ్ళిపోగానే ఒక నిట్టూర్పు విడిచి, బాబోయ్ ఇవాన్ గారిలో ఇంత కోపం ఏంటి, అసలు ఎందుకు ఇలా వైల్డ్గా రియాక్ట్ అయ్యారు, ఏమైనా అడుగుదామన్నా అడిగితే చంపి పారేసేలా ఉన్నారు అని అనుకుంటూ ఉండగా ఇషిక భుజం మీద చేయి పడింది. అసలే జరిగిన దానికి భయంతో ఊగిపోతున్న ఇషిక భుజం మీద పడిన చేతికి ఉలిక్కిపడి ఆ అని అరుస్తూ రెండడుగులు దూరం వేయగానే మంగమ్మ బెదిరిపోయి తుతు అని భుజం తట్టుకొని, ఏమైంది అమ్మాయి గారు, ఎందుకలా అరుస్తున్నారు, మీ నుదిటి మీద ఆ చెమటలు ఏంటి, ఎందుకు భయపడుతున్నారు, పైగా ఈ టైంలో ఇంటికి వచ్చారేంటి, మీరు ఇలా రారు కదా, ఇవాన్ బాబు కూడా చాలా కోపంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఏమైంది అమ్మాయి గారు అని అడుగుతుంటే ఇషిక ముందుగా తన చెంప కనిపించకుండా జుట్టుతో కవర్ చేసుకుని మంగమ్మ వైపు భయం భయంగా చూస్తూ చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ, చెప్తే మళ్ళీ ఇవాన్ చేతిలో తనకి ముడుతుందేమోనని భయపడి, ఏమీ లేదు పిన్ని, నాకు కొంచెం జ్యూస్ తీసుకురావా, నేను రూమ్లో ఉంటాను అని చెప్పి లిఫ్ట్లో తన ఉన్న రూమ్కి వెళ్ళిపోయింది. ఇక్కడ ఇవాన్ జిమ్ రూమ్లో బాక్సింగ్ గ్లౌజెస్ వేసుకొని పంచింగ్ బ్యాగ్కి పదే పదే అదే పనిగా పంచెస్ ఇస్తూ తన కోపాన్నంతా అర్థమయ్యేలా కొడుతూ 10 నిమిషాలకి అది చినిగిపోయేలా దానిలో ఉన్న ఇసుకంతా అక్కడంతా రాలిపోయేలా చేసి ఆవేశంగా ఆ అని అరుస్తూ, వాడు వాడు నా ఇషికని సెక్సీ అని అంటాడు, ఎంత ధైర్యం వాడికి అని అనుకుంటూ ఆవేశం కోపం ఆగక అలానే గ్లౌజెస్ తీసి పక్కకి విసిరేసి పక్కన ఉన్న డంబెల్స్ విసిరేసి సౌండ్ చేస్తూ ఉన్నాడు. పైకి వచ్చిన ఇషిక ఆ అరుపులకి భయపడిపోయి ఇవాన్ గారి జిమ్ రూమ్ నుంచి ఏంటి ఇంత పెద్ద సౌండ్స్ వస్తున్నాయి, ఏం చేస్తున్నారు అనుకుంటూ పరిగెత్తినట్టే జిమ్ రూమ్కి వెళ్ళి దాని అవతారం చూసి అవాక్కైపోయి, బాబోయ్ ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానంటే ఇవాన్ గారి చేతిలో అయిపోతాను అని ఒక్క అడుగు వేయగానే ఇవాన్ ఆగు అంటూ ఇషికని స్టాచ్యూ పొజిషన్లో ఉండేలా చేసి పెద్ద పెద్ద అడుగులతో ఇషికని చేరి తనని రెండు చేతుల్లోకి ఎత్తుకొని రూమ్లోకి తీసుకువెళ్ళి డైరెక్ట్గా వాష్రూమ్లో నించోబెట్టి షవర్ ఆన్ చేసి ఇషికని గట్టిగా హత్తుకొని ఉండిపోయాడు. కళ్ళు మూసుకొని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. ఇవాన్ చేసిన పనికి ఇషికకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక బొమ్మలా అలానే బిగుసుకుపోయి నిలబడిపోయింది. 5 నిమిషాల తర్వాత స్నానం చేయించు అని తన కోట్ షర్ట్ తీసి పక్కకు విసిరేసి కమోడ్ మీద కూర్చోగానే ఇషిక భయం భయంగా ఇవాన్ వైపు చూసింది. అప్పటికి కూడా ఇవాన్ కళ్ళల్లో కోపం క్లియర్గా కనిపిస్తూ ఉంటే భయం భయంగానే ఎదురు మాట్లాడలేక షాంపూ వేసి ఇవాన్కి స్నానం చేయిస్తూ ఉంటే సడన్గా ఇవాన్ ఇషిక నడుముని చుట్టేసి తన నడుములో మొహాన్ని దాచి, ఎందుకు దీన్ని ఎవరో కామెంట్ చేస్తే నాకు ఇంత కోపం వస్తుంది, ఇది నాకు ఏమవుతుందని, మొదటి నుంచి ఇదంటే ఇష్టం లేకే కదా దీనిని టార్చర్ చేస్తున్నాను, ఇంకెందుకు ఇది గుర్తొచ్చిన ప్రతిసారి నాకు ఏదోలా అయిపోతుంది అని మనసులో అనుకుంటూ ఇషిక తల స్నానం చేయిస్తుంటే అలానే ఉండిపోయాడు. స్నానం అయిపోగానే ఇషిక బయటికి వెళ్తూ ఉంటే నువ్వు కూడా ఫ్రెష్ అవ్వు అని ఇవాన్ షవర్ కింద నిలబడగానే ఇషిక భయం భయంగా ఇవాన్ వైపు చూసింది. తన కళ్ళల్లో భయం చూసిన ఇవాన్ విసుగ్గా, ఇప్పుడు నిన్నేదో చేసే ఇంట్రెస్ట్ మూడ్ నాకు లేదు, కానీ నోరు మూసుకొని ఫ్రెష్ అవ్వు, తడిచి అనవసరంగా నా రూమ్ని పాడు చేయకని చెప్పటంతో ఇషిక ధైర్యం చేసి ముందు మీరు స్నానం చేసి వెళ్ళండి సార్ అనగానే ఇవాన్కి ఆ మాటలు నచ్చక ఇషిక చేతులు పట్టుకొని తన మీదకి లాగి, ఏంటే నాకే ఎదురు చెప్తున్నావు, నోరు మూసుకుని స్నానం చేయంటూ తన long frock back side zip లాగేశాడు. వెంటనే ఇషిక బెదిరిపోయి, ప్లీజ్ సార్ మీరు ఇలా చేయకండి, నాకు చాలా భయంగా ఉంది అని వణికిపోతూ షవర్ నీళ్లలోనే తన కన్నీళ్లు కలిపేసి మాట్లాడుతుంటే ఇవాన్ కోపంగా ఇషిక భుజం మీద తన పళ్ళని తిప్పి ఇషిక నోటి నుంచి అరుపు బయటికి వచ్చాక, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, ఈ కన్నీళ్లతోనే అందరినీ నీ వైపు తిప్పుకోవాలని ట్రై చేస్తూ ఉండు, ఎన్నిసార్లు చెప్పినా కొంచెం కూడా నీకు వాల్యూస్ లేవు అని చెప్పి తన ప్యాంట్ తీసేసి టవల్ చుట్టుకొని బయటికి వెళ్ళిపోయాక ఇషిక డోర్ క్లోజ్ చేసేసి షవర్ కింద కాళ్ళు ముడుచుకొని కూర్చొని, అసలు ఇవాన్ గారు ఏం మాట్లాడుతున్నారు, నాకు వాల్యూస్ లేవా, అసలు అలా ఎలా అనగలుగుతున్నారు, ఏంటో ఆయన మాట్లాడే మాటలు కానీ ప్రవర్తించే తీరు కానీ నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు, నన్ను క్షణం కూడా వదిలిపెట్టరు, అలా అని అంటి పెట్టుకుని ఉండలేరు, ఈయన మనసు ఈయనకైనా అర్థమవుతుందా అని ఒక నిట్టూర్పు విడిచి ఇవాన్ ముందు తనని తాను నిరూపించుకోవాలని ఫిక్స్ అయ్యి దానికోసం టైం కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇషిక ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఇవాన్ డ్రెస్అప్ అయి రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు.
ఇషిక రూమ్ మొత్తం చూసిన ఇవాన్ ఎక్కడా కనిపించకపోవటంతో ఇషిక అంటూ ఒక నిట్టూర్పు విడిచి ఎప్పటిలా నార్మల్ శారీ కట్టుకొని బయటికి వచ్చి రైలింగ్ దగ్గర నిలబడి కిందకి చూసింది. కింద ఇవాన్ ల్యాప్టాప్ పట్టుకొని సోఫాలో కూర్చొని ఉండటం చూసి ఇప్పుడు నేను కిందకు వెళ్తే మళ్ళీ ఏమంటారు అని అక్కడే నిలబడి చూస్తూ ఉంది. ఇషిక కళ్ళకి ఇవాన్ కోపం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. చేతి మీద నరాలు తేలి ల్యాప్టాప్ మీద తన వైర్లు కదిలే వేగం చూసి ఇవాన్ తన కోపం మొత్తం ల్యాప్టాప్ మీద చూపిస్తూ టకటక నొక్కేస్తూ ఉన్నాడు. ఇంతలో ఇషిక ట్రై చేసిన డ్రెస్సెస్ అన్ని ఆ అమ్మాయిలు తీసుకువచ్చి ఇవాన్ ఎదురుగా పెట్టగానే ఇవాన్ తలెత్తి ఆ అమ్మాయిల వైపు చూసేసరికి వాళ్ళిద్దరూ ఇంకా భయంతో వణికిపోతున్నారు. ఇవాన్ వాళ్ళ భయం చూసి నుదుటి మీద బొటని వేలుతో రుద్దుకుంటూ, సారీ, ఆవేశంలో కొట్టేశాను, కానీ మరోసారి నా ఆర్డర్ లేకుండా మీ ఇష్టానికి ఏ పని చేయకండి, చేసి నా కోపాన్ని ఇలా మీ మీద చూపించేలా చేసుకోకండి అని బేస్ వాయిస్లో సీరియస్గా చెప్పాడు. అయ్యో, మీరు మాకు సారీ చెప్పడం ఏంటి సార్, జరిగిన దాంట్లో ఎక్కువగా మా తప్పే ఉంది. మేడం ఉండగా మీరు పర్సనల్ అని చెప్పాక కూడా మీ మాటని లెక్క చేయకుండా అతనిని లోపలికి పంపించడం మా తప్పే. మా తప్పుకి మీరు శిక్ష వేశారు. It's okay sir, మేమది మర్చిపోయాము అని చిరునవ్వుతో చెప్పి బయలుదేరుతుంటే ఇవాన్ వాళ్ళని ఆపి వాళ్ళ చేతిలో కొంత డబ్బు పెట్టి వెళ్ళండి అని అన్నాడు. ఆ డబ్బు చూడగానే ఇద్దరి మొహాలు అయోమయానికి గురయ్యి సార్ ఇవి అని అంటుంటే, నేను మిమ్మల్ని కొట్టిన దానికి పెనాల్టీ, ఎవరి దగ్గర మాట పడటం నాకు ఇష్టం లేదు, now get lost అని సీరియస్గా చెప్పి వాళ్ళని పంపించేశాక ఇషిక అంటూ గట్టిగా అరిచాడు. అప్పటి వరకు జరిగేది చూస్తూ ఉన్న ఇషిక ఇవాన్ అరుపుకు బెదిరిపోయి వస్తున్నా సార్ అంటూ లిఫ్ట్లో కిందకు వెళ్ళగానే తన చేతిలో బ్యాగ్ పెట్టి, ఈ బట్టలన్నీ నువ్వు ప్యారిస్లో వేసుకోవాలి గుర్తుంచుకో, అక్కడ అప్పలమ్మలా ఇలాంటి శారీస్ కట్టావంటే నేను నీ విషయంలో ఏం చెయ్యాలో అదే చేసుకుంటూ పోతాను అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చాడు. ఇషిక భయం భయంగా, కానీ సార్ ఇక్కడ అతను కామెంట్ చేసినట్టు ప్యారిస్లో ఎవరైనా కామెంట్ చేస్తే నేను తట్టుకోలేను సార్, ప్లీజ్, అందుకే ఈ డ్రెస్సెస్ నాకొద్దు అని అంటుంటే, నేను చెప్తాను, నేను ఏం చెప్పానో అది చేయటమే నీ పని, నాకు ఎదురు చెప్పటం కాదు, అండర్స్టాండ్, వెళ్ళు, వెళ్ళి ఈ డ్రెస్సెస్ అన్ని జాగ్రత్తగా పెట్టు అని సీరియస్గా చెప్పాడు. ఇషిక బాధగా ఇవాన్ వైపు ఒకసారి చూసి డ్రెస్సెస్ అన్ని పైన పెట్టి వచ్చాక ఇవాన్ ఎదురుగా నిలబడింది చేతులు నలుపుకుంటూ. ఇవాన్ ఇషికని చూసి విసుగ్గా ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఏమైనా మాట్లాడాలా అని అడిగితే ఇషిక అవును అన్నట్టుగా తల ఊపింది. ఏం మాట్లాడాలో త్వరగా చెప్పు, నా టైం వేస్ట్ చేయకు అని బేస్ వాయిస్లో అన్నాడు ఇవాన్. ఇషిక భయం భయంగా అది సార్ మీరు అని అంటూ ఉండగానే మంగమ్మ బయటికి వచ్చి, అమ్మాయి గారు స్నాక్స్ రెడీ అయిపోయాయి తెమ్మంటారా అని అడిగింది.
ఇవాన్కి కొట్టి కొట్టి అలసిపోయి ఆకలిగా ఉండటంతో తీసుకురా మంగమ్మ అంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఇషిక చేతిని పట్టుకొని మంగమ్మ స్నాక్స్ విత్ కాఫీ ఇద్దరికి తీసుకువచ్చి టేబుల్ మీద పెట్టగానే మంగమ్మని వెళ్ళిపోమని చెప్పి నువ్వే నాకు స్నాక్స్ పెట్టు అని అన్నాడు. ఇవాన్ చెప్పిన మాటకి ఇషిక సరే అని చెప్పి ఇవాన్కి తినిపిస్తూ ఉంటే తనని కూడా తినమని చెప్పారు. ఇద్దరు తినేసి కాఫీ తాగేశాక సార్ మీతో కొంచెం మాట్లాడాలి అని ధైర్యం చేసి మరోసారి అడిగింది ఇషిక. కానీ ఇవాన్ ఆ మాటలు పట్టించుకోకుండా మూడ్ లేదు, నైట్ మాట్లాడుకుందాం, ఫ్రీగా వెళ్ళు, వెళ్ళి ముందు రెస్ట్ తీసుకోపో, టాబ్లెట్స్ వేసుకొని మర్చిపోకు, టాబ్లెట్స్ మిస్ చేశావంటే పళ్ళు రాలిపోతాయి అని వార్నింగ్ ఇచ్చాడు. ఈషిక మనసులో బాధగా ఒక్కసారి మీతో మాట్లాడదామనుకుంటే మీరు అసలు నాకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వటం లేదు ఇవాన్ గారు, ఇలా అయితే నన్ను నేను ఎలా నిరూపించుకోవాలి అనుకుంటూ మౌనంగా రూమ్కి వెళ్ళి ఇవాన్ చెప్పినట్టు టాబ్లెట్స్ వేసుకొని పడుకోగానే మత్తుగా అనిపించి అలానే నిద్రలోకి జారుకుంది. ఇషిక నిద్రపోయాక పైకి వచ్చిన ఇవాన్ తను నిద్రపోవటం చూసి అప్పటికే మైండ్ మనసు అంతా గజిబిజిగా ఉండటంతో వర్క్ చేయబుద్ధి కాక ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఇషిక పక్కన చేరి తన కౌగిలిలో బంధించేసి ఇషిక పెదవుల మీద పెక్కిచ్చి తన వైపే చూస్తూ ఉండిపోయాడు. తప్పతాగిన అక్షిత్ ఆవేశంగా, రే ఇవాన్, నిన్ను వదిలిపెట్టను, అడుగడుగునా నన్ను అవమానపాలు చేస్తున్నావు కదా, నాకు జరిగే అవమానానికి రెట్టింపు నువ్వు కోల్పోయేలా చేస్తాను అని అనుకుంటూ ఆ క్షణంలో నిషా గుర్తుకు రావటంతో నీ గర్ల్ ఫ్రెండ్ని నా ఇష్టం వచ్చినట్టు వాడుకొని నీ మీదకి వదిలేశాక నా ఎంగిలి నువ్వు జీవితంలో ఉంచుకున్నట్టు అవుతుంది, తప్పకుండా నిషాతో నీ పెళ్లి జరిగేలా నేనే చేస్తాను. ఈరోజు నువ్వు చేసిన అవమానానికి ప్యారిస్ ఫ్యాషన్ వీక్ నేను గెలవటంతో పాటు నిషాని నీకు గిఫ్ట్గా ఇస్తాను. అప్పుడు నువ్వు నా ముందు తలదించుకుంటావు చూడు, ఆ క్షణం నేను గెలిచినట్టు అని ఆవేశంగా అనుకుని బయటికి వచ్చేసరికి అప్పటికే దాదాపు 11:30 అవ్వటంతో రోడ్ మొత్తం నిర్మానుష్యంగా ఉండటంతో తన కార్ని మత్తులోనే డ్రైవ్ చేసుకుంటూ నిషా ఫ్లాట్ దగ్గరికి వెళ్ళటం, డోర్ బెల్ కొట్టడం, అప్పటికే పబ్లో లైట్గా తాగి వచ్చిన నిషా అలసటగా పడుకొని నిద్రపోవటం, కాలింగ్ బెల్ సౌండ్కి విసుగ్గా లేచి డోర్ తీయటం, అక్షిత్ తనని ఎత్తుకుని డోర్ క్లోజ్ చేయటం, బెడ్రూమ్లోకి ఎత్తుకెళ్ళిపోవటం జరిగిపోయింది. సడన్గా అక్షిత్ని అక్కడ చూసి నిషా భయపడిపోయి అక్షిత్ ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉండగానే అక్షిత్ తన మీదకి జింకను వేటాడే సింహంలా దూకి ఇష్టం వచ్చినట్టు తనని ఆక్రమించుకుంటూ నిషా నోటి నుంచి పదే పదే అరుపులు రప్పిస్తూ ఇవాన్ మీద ఉన్న కోపం మొత్తం చూపించి ఇష్టం వచ్చినట్టు కొరికి తనకి నరకం అంటే ఏంటో చూపించాడు. నైట్ మొత్తం నిషా అక్షిత్ చేతిలో నుంచి తప్పించుకోలేకపోయింది తను ఆవేశంలో ఉండటం వలన. దాంతో అక్షిత్ ఆవేశానికి నిషా బలైపోయింది. ఉదయం 8 సమయంలో బద్ధకంగా కళ్ళు తెరిచిన అక్షిత్ బద్ధకంగా ఒళ్ళు విరుస్తూ పైకి లేచి పక్కకి చూసేసరికి నిషా శరీరం మీద చాలా వరకు తన పంటిఘాట్లతో పాటు గోర్ల గిచ్చుల్లో అక్కడక్కడ రక్తం కూడా వస్తూ ఉంటే తల పట్టుకుని, బాబోయ్ నేనింత వైల్డ్గా రియాక్ట్ అయ్యానా, హా సరేలే అయిపోయింది కదా అనుకుంటూ నిషాని లేపాలని చూశాడు. కానీ అక్షిత్ చేసిన పనికి నిషా స్పృహ తప్పటంతో తను లేవలేకపోయింది. ఇక తప్పక అక్షిత్ విసుగ్గా పైకి లేచి నిషాని ఎత్తుకుని వాష్రూంలోకి తీసుకువెళ్లి షవర్ కింద నించోబెట్టి హాట్ షవర్ ఆన్ చేయగానే ఆ హాట్ వాటర్ దెబ్బకి దెబ్బల మీద నొప్పి అర్థమై నిషా ఒక్కసారిగా అమ్మ అంటూ కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అక్షిత్ని చూసి ఇష్టం వచ్చినట్టు తన చెంపల మీద కొడుతూ, ఎంత వైల్డ్గా బిహేవ్ చేశావురా, ఎంత నీతో ఎంజాయ్ చేస్తుంటే మాత్రం నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా, ఇంకొకసారి నాతో ఇలా బిహేవ్ చేస్తావంటే ఏం చేస్తానో కూడా తెలీదు, ముఖ్యంగా నీ గురించి ఇవాన్కి చెప్పేయాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇస్తూ శక్తి మేర కొట్టి అక్కడే కింద కూర్చుని పోతే అక్షిత్ సైడ్ స్మైల్తో సారీ అని సింపుల్గా చెప్పి స్నానం చేసి బయటికి రా, నీతో మాట్లాడాలి అని చెప్పి అక్షిత్ వెళ్ళిపోయాక నిషా కష్టంగా స్నానం చేసి టవల్ చుట్టుకొని బయటికి వచ్చి డ్రెస్అప్ అవుతూ ఉంటే అక్షిత్ తన వైపు ఒకసారి చూసి తను కూడా ఫ్రెష్ అయ్యి నైట్ విప్పిన బట్టలే వేసుకొని సోఫాలో కూర్చున్నాడు. నైట్ 7 గంటల సమయంలో బద్ధకంగా నిద్రలేచిన ఇషిక కదులుదాం అనుకునేసరికి తన శరీరం మొత్తం కట్టేసినట్టు ఎవరో గట్టిగా పట్టుకున్నట్టు అనిపించి ఇదేంటిది అనుకుంటూ కళ్ళు తెరిచి ఎదురుగా చూసి ఇవాన్ని చూడగానే బెదిరిపోయి ఇదేంటి నేను ఇవాన్ గారి కౌగిల్లో ఉన్నాను అని కంగారుగా చుట్టూ చూసుకుని తన బెడ్రూమ్లోనే ఇవాన్తో కలిసి పడుకుని ఉందని అర్థం కాగానే ఇదేంటి ఇవాన్ గారు నన్ను ఇలా కౌగిలించుకొని పడుకున్నారు అని ఆలోచిస్తూ వెంటనే తల కొట్టుకొని ఇవాన్ గారు ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో ఎవరికో తెలియదు కదా, ఇప్పుడు కూడా అదే జరుగుంటుంది అంతే, ఎక్కువగా ఊహించుకోకు ఇషిక అనుకుంటూ ఇవాన్కి డిస్టర్బ్ కాకుండా లేవటానికి ట్రై చేసింది. కానీ తను కదిలేసరికి నిద్రలేచిన ఇవాన్ కుదురుగా పడుకో, ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వవా అంటూ ఇషికని ఇంకొంచెం దగ్గరికి లాగి కదలనివ్వకుండా పూర్తిగా లాక్ చేసి కాళ్ళు కూడా తన మీదే వేసి డిస్టర్బ్ చేశావంటే పూర్తిగా నీ మీదకి ఎక్కేస్తాను, మైండ్ it, నేను నిద్ర లేచేంత వరకు నువ్వు ఇలానే ఉండాలి అని నిద్రలో కూడా వార్నింగ్ టోన్లో చెప్పి మళ్ళీ మత్తులోకి జారుకున్నాడు. ఇవాన్ వార్నింగ్కి ఇషిక తల కొట్టుకొని నిద్రపోవటానికి ట్రై చేసింది. కానీ నిద్ర పట్టక ఏం చేయాలో ఊసుపోక సీలింగ్ వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉండిపోయింది. అలా మరో అరగంట తర్వాత బద్ధకంగా నిద్రలేచిన ఇవాన్ ఇషికని వదిలేసి ఒళ్ళు విరుస్తూ పైకి లేవగానే ఇషిక తన శరీరం పట్టేసినట్టు అనిపించి కాళ్ళు చేతులు ఆడిస్తూ లేచి కూర్చొని ఇవాన్ వైపు చూసింది. ఇవాన్ సీరియస్గా చూసింది చాలే, వెళ్ళి ఫ్రెష్ అయ్యి డిన్నర్ ప్రిపేర్ చేయి, మొద్దులా నిద్రపోవటమే కాదు పని కూడా చేయటం నేర్చుకో, ఎప్పుడు చూడు నిద్ర అంటూ నిద్రపోతూనే ఉంటావు అని తిట్టి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. ఇవాన్ మాటలకి ఇషిక తల కొట్టుకొని చేసేదంతా ఈయనే, తిట్టించుకునేది మాత్రం నేను అని ఒక నిట్టూర్పు విడిచి ఫ్రెష్ కూడా అవ్వకుండా కిందకు వెళ్ళిపోయింది.
అప్పటికే మంగమ్మ కూరగాయలు కట్ చేసి డిన్నర్కి రెడీ చేస్తూ ఉండటంతో తను పక్కన నిలబడి, ఏం కూరగాయలు కట్ చేశావు పిన్ని అని అడిగింది. వచ్చావా? ఎక్కడ మళ్ళీ ఇవాన్ బాబు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారేమోనని చాలా భయపడిపోయాను. మీ రూమ్ నుంచి ఏ అరుపులు రాకపోవటంతో మిమ్మల్ని వదిలేశారేమో అని అనుకున్నాను. మీరెప్పుడు కిందకి వస్తారా అని ఎదురు చూస్తున్నాను. ఎంతసేపటికి రాకపోయేసరికి భోజనం సమయానికి ఇవాన్ బాబు మళ్ళీ మిమ్మల్ని తిడతారేమోనని నేనే ఏదో ఒకటి చేద్దామని గుత్తి వంకాయ కట్ చేశాను అని చూపించగానే, thank you పిన్ని, సగం పని అయిపోగొట్టావు అంటూ మసాలా గుత్తొంకాయ చేయటం మొదలుపెట్టింది. దానితో పాటు రసం, టమాటా పప్పు, బంగాళదుంప ఫ్రై కూడా చేసి రైస్ వండి గంటన్నరలో మొత్తం డైనింగ్ టేబుల్ మీదకి షిఫ్ట్ చేశాక ఫ్రెష్ అయి వస్తాను పిన్ని అని చెప్పి రూమ్లోకి వెళ్ళేసరికి ఇవాన్ సీరియస్గా ఇషిక వేసిన డిజైన్ మొత్తం పరిశీలనగా చూస్తూ ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాన్ని గమనించిన ఇషిక ఏం మాట్లాడకుండా తన చీర తీసుకొని డైరెక్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి ఇంకా ఫోన్ మాట్లాడుతున్న ఇవాన్ని పిలవటానికి ధైర్యం చేసి, సార్ డిన్నర్ రెడీ అయ్యింది అని అంది. ఇవాన్ సీరియస్గా ఇక్కడికే తీసుకురా అని చెప్పి మళ్ళీ ఫోన్లో లీనమైతే ఇషిక సరే అని తల ఊపి కిందకి వెళ్ళి మంగమ్మని తినేయమని చెప్పి వెళ్ళింది. ఎలానో ఖచ్చితంగా తనని కూడా తినమని చెప్తాడు అని తెలిసి ఇద్దరికీ కలిపి భోజనం ట్రాలీలో తీసుకుని వెళ్ళింది. ఇషిక వెళ్ళిపోయాక మంగమ్మ ఇషిక చెప్పినట్టే తినేసి ఇవాన్ ఎలానో తనని తరిమేస్తాడని తెలిసే ఎక్కడి ఒక్కడ సర్దేసి తన క్వార్టర్స్కి వెళ్ళిపోయింది. ఇషిక ట్రాలీ తీసుకుని పైకి వెళ్ళేసరికి ఇవాన్ కాల్ మాట్లాడటం అయిపోయి బాల్కనీలో ఉయ్యాలలో కూర్చొని ఫోన్లో చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఇషిక లోపలికి వచ్చి ఇవాన్ కోసం వెతుకుతుండటం గమనించి, ఇక్కడ ఉన్నాను, డిన్నర్ ఇక్కడికి తీసుకురా అని గట్టిగా అరిచి చెప్పటంతో, ఓ బాల్కనీలో ఉన్నారా మీరు అంటూ ట్రాలీ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి అక్కడ ఉన్న టీపాయ్ మీద అన్నీ సర్దేశాక రండి సార్ తిందురు అని అంది. నేను బిజీగా ఉన్నాను, నువ్వే తినిపించు, నువ్వు కూడా నాతో పాటు తినే అని సీరియస్గా చెప్పటంతో ఇషిక సరే అని తల ఊపి ఒకే ప్లేట్లో ఇద్దరికి వడ్డించుకుని తినిపిస్తూ తను తినేస్తూ ఉంటే ఇవాన్ ఇషికతో, రేపటి నుంచి నువ్వు కూడా ఆఫీస్కి రావాలి, ఈరోజు వేసినట్టు డిజైన్స్ డైలీ వెయ్యాలి, బట్ ఈరోజు వేసిన దానిలా చెత్తలా మాత్రం వెయ్యొద్దు, బెటర్గా ఉండాలి, ఇంప్రూవ్ చేసుకో నీలోని స్కిల్స్ని, కనీసం ఇదైనా నేర్చుకో అని సీరియస్గా అన్నాడు. ఇషిక ఇవాన్ వైపు నమ్మలేనట్టు చూస్తూ పెట్టటం ఆపేయగానే ఇవాన్ అసహనంగా తలపైకెత్తి ఆశ్చర్యంతో తననే చూస్తున్న ఇషికని గమనించి, ఏంటి ఆ గుడ్లగూబ కళ్ళేసుకొని చూస్తున్నావు? నేనేమైనా నిన్ను నరకానికి రమ్మని చెప్తున్నానా? జస్ట్ ఆఫీస్కే కదా రమ్మని చెప్తున్నాను, నోరు మూసుకుంది చెప్పింది చేయటం నేర్చుకో, ముందు పెట్టు అంటూ నోరు తెరవగానే ఇషిక మనసులో, ఆఫీస్కి రావటం అంటే నరకం కంటే తక్కువేంటి ఇవాన్ గారు, అక్కడ నన్ను టార్చర్ చేయటమే ధ్యేయంగా పెట్టుకున్నారు కదా మీరు అని ఒక నిట్టూర్పు విడిచి సైలెంట్గా తినేసి అవన్నీ తీసుకుని కిందకి వెళ్తుంటే త్వరగా రా, నీతో మాట్లాడాలి అని ఇవాన్ చెప్పటంతో ఇషిక మౌనంగా సరే అని తల ఊపి అవన్నీ కింద పెట్టేసి తిరిగి ఇవాన్ ఎదురుగా నిలబడగానే ఇవాన్ ఇషికని తన ఒడిలోకి లాగి ఇషిక నడుము చుట్టూ చేయి వేసి సరిగా కూర్చో అని బేస్ వాయిస్లో అన్నాడు. ఇషిక అడ్జస్ట్ అయ్యి ఇవాన్ ఒడిలో కూర్చోగానే ఇప్పుడు చెప్పు, ఇంతకు ముందు స్నాక్స్ తినే టైంలో ఏదో చెప్తున్నావు కదా అని అడిగాడు. ఇషికకి అది గుర్తు రావటంతో అవును కదా అంటూ తల కొట్టుకుని అది ఇవాన్ గారు అంటూ ఇవాన్ వైపు తిరగగానే సడన్గా ఇవాన్ ఇషిక పెదవులు అందుకుని ముద్దు పెట్టడం మొదలుపెట్టాడు. ఇవాన్ చేసిన పనికి ఇషిక బిత్తరపోయి కళ్ళు పెద్దవి చేసి ఏం రియాక్ట్ కాకుండా స్టాచ్యూలా మిగిలిపోయింది. ఇవాన్కి ఇషిక రియాక్షన్ అవసరం లేదన్నట్టు తన నడుముని మర్దిస్తూనే ఫ్రెంచ్ కిస్ ఇచ్చేసి పావుగంట తర్వాత ఇషికని వదిలి తన ఆయాసపడుతూ ఉంటే వాటర్ బాటిల్ ఇషిక చేతిలో పెట్టి నా వైపు చూడకుండా చెప్పు ఏదైనా సరే అని సీరియస్గా అన్నాడు. ఇషిక భయంగా ఇవాన్కి ఆపోజిట్ సైడ్ తిరిగి వాటర్ బాటిల్ మొత్తం ఖాళీ చేసేసి బాబోయ్ ఇవాన్ గారు ఎందుకు ఇలా మిస్టీరియస్గా ఉంటారు అని అనుకుంటూ ఉండగా ఇవాన్ ఇషిక మెడవంపుల్లో కొరికి ఊహల్లోకి వెళ్ళిపోకుండా త్వరగా ఏం మాట్లాడాలనుకుంటున్నావో అది మాట్లాడు, ఇరిటేషన్ తెప్పించకు అని బేస్ వాయిస్లో చెప్పాడు. ఇషిక గట్టిగా ఊపిరి పీల్చుకొని కళ్ళు గట్టిగా మూసి మీరెందుకు నన్ను మోసగత్తెగా అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి నేను మిమ్మల్ని ఏం మోసం చేయలేదు సార్. మేబీ మీరు నా విషయంలో పొరపాటు పడ్డట్టున్నారు. అసలు ఏం జరిగిందో నాకు చెప్తేనే కదా నేను తెలుసుకునేది. ఏదీ లేకుండా మీరు ఏదేదో ఊహించుకొని నన్ను టార్చర్ చేస్తున్నారు. ఇదేమీ బాగోలేదు. నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేనేం చేయలేదని నిరూపించుకుంటాను ప్లీజ్ సార్ అని అడిగి కళ్ళు తెరిచి భయం భయంగా ఇవాన్ వైపు తిరిగింది. అక్షిత్ సైడ్ స్మైల్తో సారీ అని సింపుల్గా చెప్పి స్నానం చేసి బయటికి రా, నీతో మాట్లాడాలని చెప్పి అక్షిత్ వెళ్ళిపోయాక నిషా కష్టంగా స్నానం చేసి టవల్ చుట్టుకొని బయటికి వచ్చి డ్రెస్అప్ అవుతూ ఉంటే అక్షిత్ తన వైపు ఒకసారి చూసి తను కూడా ఫ్రెష్ అయి నైట్ విప్పిన బట్టలే వేసుకుని వచ్చి సోఫాలో కూర్చున్నాడు. ఇంతలో నిషా కాఫీ తీసుకురాగానే అది అక్షిత్ లాగేసుకుని thank you, తల పట్టేసినట్టు అనిపిస్తుంది, కాఫీ దొరికితే బాగుండు అనుకుంటున్నాను, ఈలోపు నువ్వే తీసుకువచ్చావు, గుడ్, మంచి క్వాలిటీస్ కొన్నైనా ఉన్నాయిలే పర్వాలేదు అంటూ కాఫీ సిప్ చేస్తూ ఉంటే నిషా పళ్ళు నూరుకుంటూ అది నీ కోసం తీసుకురాలేదు, నా కోసం తెచ్చుకున్నాను. వెళ్ళే ఓపిక లేకపోయినా తమరు చేసిన బీభత్సానికి నాకు కూడా ఒళ్ళు పులిసిపోయి ఉంది. కొంచెంసేపు కాఫీ తాగుతూ రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ అది కూడా చేయనివ్వవు నువ్వు అంటూ అసహనంగా కిచెన్లోకి వెళ్ళిపోతే అక్షిత్ నవ్వుకుంటూ కాఫీ కంప్లీట్ చేసి కప్ ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పెట్టేశాడు. ఈలోపు నిషా కాఫీ తెచ్చుకొని అక్షిత్ పక్కన కూర్చుని ఇప్పుడు చెప్పు, నైట్ ఎందుకు అలా బిహేవ్ చేశావు, ఏమైంది, అంతలా ఎందుకు తాగాల్సి వచ్చింది, తాగిన వాడివి డైరెక్ట్గా నీ ఇంటికి పోకుండా నా దగ్గరికి ఎందుకు వచ్చావు, వచ్చిన వాడివి కుదురుగా ఉండకుండా నాతో ఎందుకు వైల్డ్గా బిహేవ్ చేశావు అని సీరియస్గా అడిగింది.
అక్షిత్కి ముందు రోజు రాత్రి జరిగింది గుర్తుకు రాగానే పళ్ళు నూరుకుంటూ, ఇదంతా ఇవాన్ గాడి వల్లే, వాడే నన్ను నీతో ఇలా బిహేవ్ చేసేలా చేశాడు అని సీరియస్గా చెప్పి రోడ్డు మీద జరిగిన గొడవ చెప్పి, అనవసరంగా కావాలని వాడు నాతో గొడవ పెట్టుకొని నలుగురిలో నన్ను అవమానించి కొట్టాడు, వాడి మీద నీ కోపం నీ మీద చూపించాను అంతే. నాకు ఇవాన్ ప్యారిస్ ఫ్యాషన్ వీక్ కోసం తయారు చేసిన డిజైన్స్ కావాలి, అవి నీకు ఖచ్చితంగా తెలిసే ఉంటాయి అని అనగానే నిషాకి పొలమారి దగ్గుతూ నోట్లో ఉన్న కాఫీ బయటికి ఊసేసింది. తనని అలా చూసి అక్షిత్ నిషా తల మీద తడుతూ, ఇక్కడ ఇవాన్ లేడు, నువ్వు అంత భయపడటానికి. నువ్వు ఈ డీటెయిల్స్ చెప్పావంటే తప్పకుండా ఫ్యాషన్ వీక్లో వాడు ఓడిపోతాడు. నిన్ను అవమానించినందుకు నన్ను అవమానించినందుకు రెండింటికి బదులు తీర్చుకోవచ్చు, ఆలోచించు అని అన్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.